హాయ్, నేను మీ బాలు కాయితీ సిరిసిల్ల. Balagam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు rajanna sircilla జిల్లాలో చాలామంది నిరుద్యోగులు మన Balagam TV స్టూడియోకి రావడం జరిగింది. విషయం ఏంటంటే మిత్రులారా, rajanna sircilla జిల్లాలో తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్ వేసింది. కాంట్రాక్ట్ బేసిక్లో వచ్చేసి 50 పోస్టులు వేసింది సుమారుగా. దీంట్లో ల్యాబ్ అటెండెంట్లు, store keeper, data entry operator, టైపిస్టులు, record అసిస్టెంట్లు, ఇవన్నీ ఇట్లా ఇటు సుమారు ఇట్లా టెక్నీషియన్, అనస్థేషియా, దోబి, ఎలక్ట్రీషియన్లు, ప్లంబరు, డ్రైవరు, వివిధ వివిధ పోస్టులు మొత్తం కలిపి జిల్లాలో 50 పోస్టులు నోటిఫికేషన్ వేసిర్రు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో. ఇది ఎంప్లాయ్మెంట్ అధికారులు. దీనికి వచ్చేసి దీంట్లో మన ఆఫీస్కి వచ్చిన వాళ్ళు ల్యాబ్ అటెండెంట్స్ అంటే సుమారుగా 15 పోస్టులు పడితే వీళ్ళు 150 మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. ఈ 50 పోస్టులకు గాను 5,000 మంది నిరుద్యోగులు దరఖాస్తు చేసుకున్నారు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తే చాలా సంతోషపడ్డారు నిరుద్యోగులు. చాలా మెరిట్ ప్రకారం ఇస్తారేమో, నిబంధన ప్రకారం చేస్తారేమో అని చెప్పేసి చాలామంది సంతోషపడ్డారు. కానీ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో నడిచిన ఈ ఇంటర్వ్యూలు నిరుద్యోగులకు చాలా అన్యాయం జరిగిందని చెప్పాలి. వాళ్ళు చెప్పిన పద్ధతిని ఇదివరదాకా మన స్టూడియోలో కొన్ని విషయాలు చెప్పిర్రు. అంటే ఏ ప్రాతిపాదికన వీళ్ళు ఫిలప్ చేసిర్రో తెలియదు. వీళ్ళు పోయి అడిగితే కూడా ప్రజావాణిలో అడుగు, సార్ మాకు ఇట్లా అన్యాయం జరిగిందంటే ఇష్టానుసారంగా జిల్లా కలెక్టర్ గారు వీళ్ళను తిట్టి, ఇష్టం ఉన్నట్టు తిట్టి కలెక్టర్ ఆఫీస్ నుంచి మీరు మెట్ల దిగండి అని బయటకు వెళ్ళగొట్టినట్టు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మిత్రులు, ఎక్కడి నుంచి వస్తారు, ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్ మీరు?
మేము సిరిసిల్ల నుంచి వస్తున్నామండి.
ఏం పేరు మీ పేరు?
సంతోష్ కుమార్. అయితే ఈ మొన్న ల్యాబ్ అటెండెంట్ పోస్టులు పడ్డాయి మెడికల్ కాలేజీలో. అయితే ఇదివరకు మేము కోవిడ్ వచ్చినప్పుడు పాండమిక్ డిసీజ్లో 3.5 సంవత్సరాలు మేము వర్క్ చేసినాం. కోవిడ్ ల్యాబ్ టెక్నీషియన్గా వివిధ ప్రైమరీ హెల్త్ సెంటర్లలో వర్క్ చేసినాం. ఆ వర్క్ చేసినప్పుడు ఆయన మొన్న రీసెంట్గా గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు మమ్మల్ని బడ్జెట్ లేదని చెప్పేసి టర్మినేట్ చేసేసారు. టర్మినేట్ చేసేస్తే అయితే రీసెంట్గా మొన్న మెడికల్ కాలేజీలో పోస్టులు పడ్డాయి. పోస్టులు పడితే మేము ప్రజావాణిలోకి పోయినాం. ప్రజావాణిలోకి పోయి కలెక్టర్కి ఒక దరఖాస్తు ఇచ్చినాం. సార్ మేము ఇట్లా కోవిడ్లో చేసినాం, అంత ప్రాణాలకు తెగించి మేము పోరాడినాం, చేసినాం ప్రతి ఒక్కరికి. సో మాకు కొంచెం ప్రిఫరెన్స్ ఇవ్వండి అని చెప్పేసి మేము ఒక ఆర్జీ పెట్టుకున్నాం. ఆర్జీ పెట్టుకుంటే కలెక్టర్ గారు ఉండి ఆ సంతకం పెట్టేసిండు. అలా పెట్టి మాకు ఈ 9 మందికి కోవిడ్లో చేసిర్రు కాబట్టి ఈ 9 మందికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఆ కలెక్టర్ గారు కూడా సంతకాలు పెట్టి ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ అధికారికి ప్రిన్సిపల్ గారికి పంపించడం జరిగింది. తర్వాత మొన్న మేము పోస్టులు పడ్డందుకు మేము అప్లై చేసుకుంటే మా అప్లికేషన్ ఫామ్లు అన్నీ పక్కకు పెట్టేసి ఒక 150 మంది ల్యాబ్ అటెండెంట్ పోస్టులకి పిలిచిర్రు. పిలిచి మొన్న సండే ఇంటర్వ్యూలు జరిగినాయి. ఇంటర్వ్యూలు జరిగిన ఇంటర్వ్యూలల్లో మొత్తం తప్పే. మాకు మేము చూసిన ప్రకారము ఫైనల్ లిస్ట్లో ఎంప్లాయ్మెంట్ అధికారి సిగ్నేచర్ పెట్టి స్టాంప్ వేసింది ఈ అమ్మని ప్రశాంత్ కుమార్ అని చెప్పేసి 710, ఈ అల్లె మౌనిక 710, ఈ మాదాసు రాకేష్ అని 710. ఈ 710 150 మంది అప్లికేషన్ ఫామ్లల్లో 710 లేదు. ఇది యాక్చువల్లీ వీళ్ళకి వచ్చిన మార్క్స్ ఏమో ఈ అంబానీ ప్రశాంత్ కుమార్ది 150 మందిని పిలిచినప్పుడు 683 ఉండే, అల్లె మౌనికది 670 ఉండే, ఈ మాదాసు రాకేష్ అనేది 662 ఉండే. సో ఇందులో మొత్తం ఫ్రాడ్ జరిగింది. ఇప్పుడేమో ఇండ్లకి వచ్చేసరికి 710 710 అని చెప్పేసి ఒక సుమారు ఒక 50 40 50 అందరికీ పెంచుకుంటూ ఫైనల్ లిస్ట్లో వీళ్ళ పేరు ఇచ్చిర్రు.
ఎంత పెంచిర్రు?
ఇంకొకటి అడిచర్ల సాయిప్రియ అని చెప్పేసి ఈమె అసలు 150 మందిలా లేదు. ఈ 150 మందిలో లేకున్నా కూడా ఫైనల్ లిస్ట్లో వచ్చేసింది. ఆమెకి ఇంటర్వ్యూ కాలే, ఏం కాలే. సో ఇట్లా మాకు అన్యాయం జరిగింది.
ఇంటర్వ్యూ కాలేదని మీకు ఎట్లా తెలుసు?
అంటే ఈ 150 మందిలో లిస్ట్లో పేరు లేదు.
లిస్ట్లో లేదు.
సో మేము ఈ వాళ్ళు పెట్టిన లిస్టే, సో అదే తీసుకొని మేము క్లారిటీగా చూస్తే ఈమె పేరు అసలుకే లేదు 150 మందిలో. సో
మరి చూడండి కలెక్టర్ గారు, మళ్ళీ గిట్లా చేస్తే ఎట్లా సార్ ఇది? ఎంతో మీ మీద నమ్మకంతో, ఒక ఐఏఎస్ మీద నమ్మకంతో, ప్రభుత్వం మీద నమ్మకంతో ఒక వాళ్ళు కోవిడ్లో కూడా ప్రాణాలకు తెగించి ఈ వాళ్ళు ప్రజలకు సేవలు అందించారు ల్యాబ్ టెక్నీషియన్లుగా, ల్యాబ్ అటెండెంట్స్గా. మళ్ళీ డిఎంఎల్టీ, ఎంఎల్టీ అనేది మళ్ళీ ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి 2 years experience ఉండాలని పెట్టేసి మరి ఏం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేకుండా లేకపోతే వాళ్ళకి అర్హతలు లేకుండా ఎట్లా ఫైనల్ చేస్తారండి ఇది? వాళ్ళు అడిగేదానికి సమాధానం చెప్పాలి కదా ఒక జిల్లా కలెక్టర్గా. ప్రజావానికి వస్తే ఏమని తిట్టాడు కలెక్టర్ గారు? ఏం తిట్టి ఎవరిని తిట్టాడు? ఎవరు అడిగారు?
సార్ నేనే ఉన్నా ముందట. సార్ ఇట్లా మేము సో అండ్ సో మీ దగ్గరికి ప్రజావాణిలో వచ్చి మేము ఇట్లా దరఖాస్తు చేసుకున్నామని చెప్పేసి మాట్లాడితే ఇట్లా కోవిడ్ సార్ మేము అని అంటే idiot, stupid, go back, step దిగు ఫస్ట్, వేస్ట్ ఫెలో అది అని చెప్పి ఇష్టం ఉన్నట్టు మాట్లాడింది.
ఎందుకు ఏమైనా కలెక్టర్గా మీరు ఏమైనా తిట్టిర్రా లేకపోతే ఏమైనా ర్యాష్గా బిహేవ్ చేసిర్రా?
అంటే మేము రాసి ఏం బిహేవ్ చేయలేదు సార్.
ఎందుకు ఇలా కొట్టి ఎందుకు తిట్టిండు?
అయితే యాక్చువల్లీ మేము కోవిడ్ అనడంతోటే సార్కి కోపం వస్తుంది. అది ఎందుకు వస్తుంది అని అంటే ఇప్పుడు
అంటే కోవిడ్ అంటే కోవిడ్ ఉంది అనుకుంటుండేది నీకు ఇప్పుడు.
ఏమో అట్లేం కాదు కానీ అయితే మేము కాదు సార్ ఇట్లా 3.5 years చేసినాం కోవిడ్లో. మీరు మీ దగ్గరికి ప్రజావాణిలో వచ్చినప్పుడు మీరు కూడా సిగ్నేచర్ చేసి ఇట్లా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా అని మాకు చెప్పారు. అంటే idiot, stupid, waste fellow, go back, step దిగు ఫస్ట్, స్టెప్ దిగి మాట్లాడు అని చెప్పేసి మాట్లాడండి.
కలెక్టర్ సాబ్, ఇది కూడా ఆది శ్రీనన్న మీరు వినాలి. ప్రభుత్వ వైపు ఈ జిల్లా, ఈ vemulawada ఎమ్మెల్యే గారు, ఈ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్న అయ్యా మహేందర్ రెడ్డి గారు, మీరు కూడా వినాలి. ఈ జిల్లా వాసులు నిరుద్యోగులు 4.5 3 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు కోవిడ్లో కూడా పనిచేసారు, సరే తీసేసిర్రు. కనీసం ఇప్పుడు వీళ్ళకి ఇవ్వకుండా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ కానీ ఇవ్వాలి కదా. మీరు ఎట్లా మీరు ఒక దాంట్లో ఒక రకంగా మార్కులు, ఇంకో రకంగా అంటే 100 100 మార్కులు, 200-200 మార్కులు. అసలు డిఎంఎల్టీలో ఎన్ని మార్కులు ఉంటాయో కూడా అధికారులు తెలియకపోతే ఎట్లా అండి? డిఎంఎల్టీలో టోటల్ మార్క్స్ స్కోరే 480. వీళ్ళు ఎన్ని చూసిరా మీ దాంట్లో? 1100 అందులో లిస్ట్లో పెట్టిర్రంట.
ఒకరికి 100, ఒకరికి 1000, ఒకరికి 400.
డిఎంఎల్టీలో 1100 మార్కులు ఉంటాయా? ఉంటాయి. మీరు చేసారు కదా, ఇలా డిఎంఎల్టీ ఉన్నారు ఎవరైనా మీరు?
నేనున్నా.
ఉంటాయా? 1100 ఉంటాయా మార్కులు?
ఉండే 480 ఉంటాయి.
మరి ఇట్లా 1100 ఎట్లా చూపించారు వాళ్ళు ఇప్పుడు అధికారులు అధికారిక సైట్లో?
ఏ ఏమో సార్.
అదే అడిగితే మమ్మల్ని స్టూపిడ్, మీరు ఏంది, మీరు కిందకి దిగురు అనేసి మాట్లాడుతున్నారు కలెక్టర్ సార్ గారు. మాకు ఆదిశీనన్న ఏదన్నా దిక్కు మన దారి చూపెట్టాలి, ఆదిశీనన్న గారే మాకు ఏదన్నా ఈ చేయాలి అనేసి ఆయనను కోరుకుంటున్నాం. మాకు మంచి కోవిడ్లో మా చావు బతుకుల మధ్య మేము ఎన్నో పోరాడినాం, అయినా కూడా మమ్మల్ని పట్టించుకోకపోవడం ఈ ప్రభుత్వాన్ని నిర్లక్ష్యమే. మమ్మల్ని ఇట్లా చేస్తే మాకు ఎట్లా, మా పరిస్థితులు ఎట్లా, మా ఇంట్లో వాళ్ళు ఎట్లా బతుకుతారు, మేము ఇన్ని రోజులుగా చేసి మమ్మల్ని గుర్తించకుంటే ఎట్లా? అదే సార్ మేము వాపోతున్నాము. ఆదిశీనన్న గారు మీరు మమ్మల్ని గుర్తించండి సార్, మీరు చూడండి మమ్మల్ని, మా గురించి మాట్లాడండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు అసలు? చేసిర్రు మరి మీరు అసలు ఎలిజిబుల్ అయినరా ఇప్పుడు ఈసారి?
లేదండి. ఆల్రెడీ మాకు అప్పుడు మా మిత్రుడు చెప్పినట్టు ఇంతకుముందు కలెక్టర్ గారిని కానీ, ఇంతకుముందున్న డిఎంహెచ్ఓ గారిని కానీ, మెడికల్ కాలేజ్ సూపరింటెండెంట్ కానీ మేము పర్సనల్గా పోయి కలవడం కూడా జరిగింది. వాళ్ళకి లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏమన్నారు, బాబు మీరు కోవిడ్లో చేసినారు, పీక్ టైంలో బాగా మీరు కష్టపడ్డారు కాబట్టి ఫస్ట్ ప్రియారిటీ మీకే ఇస్తాము అని చెప్పినారు. ఆ ఆశ కొద్దీ మేము అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. అయినా మమ్మల్ని ఎలాంటి గుర్తింపు లేకుండా, మాకు ఎలాంటి పేర్లు లేవు. అసలు మా దాంట్లో చాలామందికి ఫోన్ రాలే, మినిమం మెసేజ్ రాలే, ఇంటర్వ్యూ కూడా పిలవలే. ఇలాంటి పరిస్థితులలో ఉన్నాం మేము. అదే మాదిరిగా ఇప్పుడు నువ్వు ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళు పెట్టిన మెరిట్ లిస్ట్ ప్రకారము మీరు కొద్దిగా సరి చూసుకొని, అదే మాదిరిగా అందులో ఎంతో కొంతమంది కన్నా మీరు మాకు ఇచ్చిన మాట ప్రకారము ఈ కోవిడ్లో చేసిన వారియర్స్కి కొంతమంది కన్నా మీరు ఉపాధి కల్పించాలని చిన్న కోరిక.
ముఖ్యంగా అయ్యా కలెక్టర్ సాబ్, అంటే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇది పెద్ద డిమాండ్ అని కాదు, కానీ మీరు రూల్స్ ప్రకారం చేస్తే రూల్స్ ప్రకారం చేయండి. కానీ వాళ్ళకు కూడా కొంచెం కోటా, వాళ్ళ 15 పోస్టుల్లో వాళ్ళు ఇంతకుముందు వారియర్స్ ఏది కరోనా టైంలో కూడా పనిచేసారు కాబట్టి వాళ్ళు మీరు ఇచ్చిన హామీ ప్రకారం కొంతమంది కన్నా మీరు అవకాశం కల్పించాల్సి ఉండేది. కనీసం బాధ చెప్పుకుందామని వచ్చినా కూడా వినే పరిస్థితులు లేరంటే మీరు ఎంత దుర్మార్గం సార్ ఇది. ఈడియట్స్, స్టూపిడ్, మెట్లు దిగండి. మీ సొంత ఇల్లా సార్ కలెక్టరేట్ ఏమైనా? ప్రజలు రారాదా ఏమైనా దరఖాస్తులు చేసుకోవడానికో మీకు జిల్లా కలెక్టర్ బాధలు చెప్పుకోవడానికి రారాదా అండి ఇది? అంటే అంతా మీ ఇష్టమేనా? ఒక విలేకరులు వస్తే విలేకరులు గట్లే తిడతారు. ఆ మధ్య తంగళ్ళపల్లి అబ్బాయి ఎవరు వచ్చి ప్రజా వాళ్ళ ఫోటోలు తీసుకుంటాడే గట్లే తిడితే ఎవరో ఆ లీడరు ఇట్లా తిట్టిండని చెప్తే ఆయన మీద కేసులు పెడతారు. మళ్ళీ వీళ్ళని తిట్టిరు కదా, మీ మీద కేసులు పెట్టానా సార్? ఇప్పుడు వాళ్ళు కూడా కేసులు పెడితే ఎఫ్ఐఆర్ చేస్తారా ఈ పోలీసులు?
ప్రభుత్వ కార్యాలయం కదా కలెక్టరేట్ అంటే. అంటే ఇప్పుడు ఇచ్చిన పోస్టులు కూడా ఎవరికి ఇచ్చినా అసలు ఇది కూడా అనుమానంగా ఉంది. అసలు ఇప్పుడు ఇచ్చిన 50 పోస్టులు కూడా కాంగ్రెస్ లీడర్లు చెప్పిన వాళ్ళకి ఇచ్చిరా, లేకపోతే ఏమైనా పోస్టులు ఏమైనా అమ్ముకున్నారని వీళ్ళు అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు కదా. ఇలా నివృత్తి చేయాలి కదా. ఇక పలానా ఎలిజిబుల్ ఇన్ని మార్కులు వచ్చినాయి అందుకే ఇష్టమని చెప్పాలి కదా మీరు. ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాదా ఇట్లా చేస్తే? అరే ఎన్ని ఎన్ని ఎట్లా చేస్తారు సార్ ఇట్లా, నాకు అర్థం కాదు. తిట్టవలసిన అవసరం ఏమొచ్చింది బాబు? ఏదంటే కోర్టుకు పోండి, లేకపోతే మీకు ఇస్తలేము, మాకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటాం, లేకపోతే కాంగ్రెస్ లీడర్ చెప్పిన వాళ్ళకి ఇస్తున్నాం అని అట్లనే చెప్పండి. ఈ rajanna sircilla జిల్లాలో ఈ 50 పోస్టుల ఇంటర్వ్యూలు కానీ, దీని ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఈ నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఏమి ఇచ్చిర్రో దాని ప్రకారం ఇచ్చిరా లేదని ప్రభుత్వం ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి. లేకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు, నిరుద్యోగులలో కూడా ఆగ్రహం వ్యక్తమవుతుంది ప్రభుత్వ తీరు మీద. జిల్లా కలెక్టర్ గారు ఇప్పటికే చాలా విమర్శలు ఉన్నాయి. ఈ సిరిసిల్ల rajanna sircilla జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా మీద చాలా విమర్శలు ఉన్నాయి. ఇప్పటికే అన్యాయంగా చాలామంది జైలుకు పంపిన ఒక ఆరోపణలు ఉన్నాయి. రైతుల దగ్గరికి వెళ్ళి టీ కొట్టును కూడా తీసేసారని ఒక ఆరోపణలు ఉన్నాయి. మొన్నటికి మొన్న కోర్టులు చివాట్లు పెట్టినా కూడా మళ్ళీ వీళ్ళను నిరుద్యోగులు సార్ మా పరిస్థితి అన్యాయమైందని వస్తే కూడా కనీసం దరఖాస్తు తీసుకోకుండా తిట్టి వెళ్ళగొట్టుంటే ఇది నిజంగా తీవ్రంగా ఖండించదగ్గ విషయం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా జిల్లా rajanna sircilla జిల్లా కలెక్టర్ తీరు మీద ఖచ్చితంగా విచారణ జరపాల్సిన అవసరం ఉంది.
అదే మాదిరిగా ఇప్పుడు ఎడ్యుకేషన్, అదే దాంట్లో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అని ఇచ్చారు. ఇందులో ల్యాబ్ అటెండెంట్కి వచ్చేసి ఇదిగోండి 2 years experience in laboratory అని ఇచ్చాడు.
Okay,
2 years experience.
ఇక్కడ ఎక్స్పీరియన్స్ లేని క్యాండిడేట్లే ఉన్నారు మొత్తం. ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా వీళ్ళు పెట్టలే.
ఇక్కడ ఇచ్చింది 2 years experience in laboratory అని ఇచ్చారు.
ఓకే,
ఇక్కడ మెరిట్ లిస్ట్లో వచ్చేసరికి ఇక్కడ ఎక్స్పీరియన్స్ వచ్చేసి 1 2 3 4 5 6 members without experience.
without experience. ఇది చూడండి సార్, వీళ్ళు నిరుద్యోగులు చెప్తుర్రు. అంటే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి తీసింది కాబట్టి చెప్తున్నాము. మీరు ఇచ్చిన నోటిఫికేషన్లో 2 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పి నోటిఫికేషన్లు ఇచ్చారు. ఇందులో 1 2 3 ఆరుగురికి కూడా ఎక్స్పీరియన్స్ లేకుండా ఎట్లా ఫైనల్ లిస్ట్లో సెలెక్ట్ అయ్యారో కూడా మీరు ప్రజలకు చెప్పాలి. rajanna sircilla జిల్లా నిరుద్యోగులకు కూడా చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే మీరు నీతి నిజాయితీగా అన్ని పర్ఫెక్ట్ చేస్తున్నారని మీరు అంటున్నారు కాబట్టి ఇవన్నిటికీ మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు మీది ఎక్కడ? మీరు అందరు సిరిసిల్ల లోకలేనా? మీది వీర్నపల్లి?
మాది వీర్నపల్లి సార్.
మీది వీర్నపల్లి.
నాది వీర్నపల్లి, వీర్నపల్లి మండలం ముఖ్యతనం.
ఏమన్నా ఇలా రిజర్వేషన్లు అట్లా ఇట్లా పెట్టిరా లేకపోతే ఇష్టం ఉన్న పెట్టలే?
రిజర్వేషన్ ఏం పెట్టలేదు సార్, ఇష్టానుసారంగానే పెట్టేసిర్రు.
ఓకే
రిజర్వేషన్ అని ఏం చెప్పలేదు సార్. ఈసీజీ టెక్నీషియన్ కూడా ఉన్నారు.
నేను ఈసీజీ టెక్నీషియను.
ఓకే. ఏం పేరు మీ పేరు?
నా పేరు బాలింగ్ ప్రశాంత్, మాది కొండాపూర్ విలేజ్, ముస్తాబాద్ మండలం.
ఓకే, ముస్తాబాద్ మండల్.
నేను ఈసీజీ టెక్నీషియన్. దీంట్లో మాది నేను చదివినప్పుడు 10th basic మీద 10th తర్వాత డిప్లొమా పెట్టారు పారామెడికల్ బోర్డు.
ఓకే
దాని తర్వాత మాది 2012 బ్యాచ్ అప్పటికే అయిపోయింది. దాని తర్వాత ఇంటర్లో బైపీసీ యాడ్ చేసారు.
ఓకే.
ఇప్పుడు సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంటర్లో బైపీసీలో వేరే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి అడిగితే ఇంటర్లో మార్క్స్ ఎక్కువ ఉన్నాయి ప్లస్ డిప్లొమాలో ఎక్కువ ఉన్నాయంటే అతను డిప్లొమా క్యాత్ ల్యాబ్ టెక్నీషియన్, ఈసీసీకి అతనికి ఏం సంబంధం లేదు. ఫస్ట్ మేము ఈసీ తీస్తే వెరిఫికేషన్ చేస్తే దాంట్లో ఏమైనా చేంజెస్ వస్తే అక్కడ ఆంజియోగ్రామ్ చేసే దగ్గర మిషన్ ఆపరేటింగ్ చేసే అబ్బాయి అతన్ని సెలెక్ట్ చేశారు. ఈసీజీ 2 పోస్టులు పడితే దాంట్లో 8 మెంబర్స్ని పిలిచారు. 8 మెంబర్స్లో ఈసీజీ టెక్నీషియన్స్ నలుగురము, ముగ్గురు నాన్ లోకల్, లోకల్ క్యాండిడేట్ నేను ఒక్కనే, మిగతా ఇద్దరు కోనరావుపేట మండల వాళ్ళు క్యాత్ ల్యాబ్ టెక్నీషియన్స్. దాంట్లో ఒక అబ్బాయి ఇప్పుడు సెలెక్ట్ అయ్యిండు. మిగతా ఇద్దరు గర్ల్స్ ఏమో రెస్పిరేటరీ రేట్ అంటే వాళ్ళు వేరే టెక్నీషియన్స్, వాళ్ళని కూడా దీంట్లోనే ఈసీ కిందనే యాడ్ చేసి ఇంటర్వ్యూ పిలిచారు. అందరికంటే
ఇప్పుడు ఈసీజీ టెక్నీషియన్ సంబంధం లేని వ్యక్తికి ఈసీజీకి ఇచ్చేసారు.
సంబంధం వ్యక్తి ఇచ్చేసేసారు, వ్యక్తికి ఈసీ టెక్నీషియన్ కోర్స్ చేసి ఇచ్చిండ్రు.
సంబంధం లేని
దాంట్లో మినిమం 2 years experience అని ఇచ్చారు. ఆ అబ్బాయి లాస్ట్ ఇయర్ అక్టోబర్లో పాస్ అవుట్ అయ్యిండు. లాస్ట్ ఇయర్లో నవంబర్లో నోటిఫికేషన్ వచ్చింది, నవంబర్ 23.
ఇప్పుడు ఈ 50 పోస్టులు వచ్చేసి ఈ జిల్లా వాసులకి అయినా ఎవరికైనా ఇవ్వచ్చా?
First local preference, first local వాళ్ళకి ప్రిఫరెన్స్.
ఈ జిల్లా వాసులకే ఇవ్వాలి.
లేకపోతే
అదే మేము ఇంతకుముందు కరీంనగర్ డిస్టిక్లో కానీ సిద్దిపేట డిస్టిక్లో కానీ ల్యాబ్ అటెండెంట్, ల్యాబ్ టెక్నీషియను ఇలాంటి పోస్టులు పడ్డాయి. నేను సిద్దిపేట వెళ్ళి అది అప్లై చేసుకున్నాను. అప్పుడు వాళ్ళు ఏమన్నారు, నీది నాన్ లోకల్ కాబట్టి ఇక్కడ ఎలిజిబుల్ లేదని నన్ను ఎలగొట్టడం జరిగింది
నన్ను కూడా
సిద్దిపేటలో
సిద్దిపేటలో. అదే మాదిరిగా కరీంనగర్లో కూడా ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు పడ్డాయి. అక్కడికి అప్లై చేసుకుని వెళ్తే నేను నాన్ లోకల్ కాబట్టి నీకు ఇవ్వరాదు, నువ్వు ఎలిజిబుల్ కాదని చెప్పి ఎలగొట్టినారు. కానీ ఇక్కడ ఆల్రెడీ ఇంతకుముందు మేము కలెక్టర్ గారిని అడిగినాము. అడిగి సార్ ఇది నాన్ లోకల్ కదా సార్ అని అంటే, నేను కూడా నాన్ లోకలే కదా ఏం చేస్తావు అని కొచ్చడం జరుగుతుంది.
నాన్ లోకల్ వాళ్ళకి ఇచ్చారా ఇక్కడ ఇప్పుడు ఇచ్చిన పోస్టులలో?
ఇచ్చారు.
ఇచ్చిర్రు నాన్ లోకల్ తీసుకో,
శ్వేత అమ్మాయి కూడా నాన్ లోకల్, సిద్దిపేట.
శ్వేత అని ఎక్కడమ్మాయి?
ఇది ఇగో నాన్ లోకల్ అబ్బాయి లింగం, ఇగో సిద్దిపేట ఎస్సీ.
సిద్దిపేట. అంటే సిద్దిపేట జిల్లా వాసులకు కూడా ఇక్కడ ఇస్తారు. అంటే ఏ రూల్ ప్రకారం ఇస్తారు? సరే, మీకు రూల్స్ ఉంటే ఇవ్వండి. అంటే ఇప్పుడు ఈ లెక్కన సిద్దిపేట వాళ్ళు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ 50 పోస్టులు చేసుకోవచ్చు కదా. మీరు లోకల్ యువతకు ఏం ప్రిఫరెన్స్ ఇచ్చినట్టు ఇది కదా. కానీ మొత్తానికైతే ఇది ప్రభుత్వంకు చెడ్డ పేరు సార్. ఇది ఇనెలిజిబుల్ అంటే ఎలిజిబుల్ క్యాండిడేట్కి ఇస్తే ఒక లెక్క, మీకు అర్హత లేని వాళ్ళకి ఇస్తే మాత్రం వాళ్ళు రేపు ఉద్యోగాలు చేసేట్లో కూడా రేపు ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడితే నాన్ లోకల్ వాళ్ళు మళ్ళీ ఇక్కడ 15,000కు వచ్చి సిద్దిపేటకి వచ్చి ఇక్కడ పనిచేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అర్హులకు న్యాయం జరగాలి, ఖచ్చితంగా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వ బాది శ్రీనివాస్ గారు కూడా దీని మీద విచారణ జరిపి అవసరమైతే ఇప్పుడు సెలక్షన్ లిస్ట్ ఆపండి. ఆపినాక వీళ్ళు అనుమానాలు ఏవైతే అడుగుతున్నారో అవి నివృత్తి చేసినాక ఫిలప్ చేయండి. ఖచ్చితంగా ఫైనల్ లిస్టు ఇచ్చేసిరా, పోస్టులు ఇచ్చేసిరా?
ఇచ్చేసి
లిస్టులో పెట్టినారు, ఆర్డర్ కాపీస్ ఇవ్వలేదు.
ఫైనల్ లిస్టు పెట్టినారు, ఆర్డర్ కాపీస్ ఇవ్వలేదు.
ఆర్డర్ కాపీ ఆపవలసిన అవసరం కూడా ఉంది అని చెప్పి Balagam TV తరఫున
ఆర్డర్ కాపీస్ కూడా 2 టైప్స్ ఇచ్చారు. 2 టైప్స్ ఇచ్చారు. ఫస్ట్ మెరిట్ ప్రకారము ఎక్స్పీరియన్స్ అని ఇచ్చారు. తర్వాత ఓన్లీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అని చెప్పేసి నేమ్స్ రెండు రకాలు పెట్టారు.
రెండు రకాలు పెట్టారు,
అప్పటికప్పుడే చేంజ్ చేసేసారు.
చేంజ్ చేసారు.
2 టైప్స్ ఉన్నాయి దాంట్లో కూడా, ఆర్డర్ కాపీస్ సెలెక్టెడ్లో కూడా.
చూడండి ఎంత అన్యాయం జరుగుతుందంటే, ఇది చిన్న 15,000 పోస్టు, 15,000 రూపాయల జీతం పోస్టు కూడా గిన్ని పైరేవులు, గింత వ్యవస్థ, గింత దుర్మార్గం అంటే ఇది సరే రూల్ ప్రకారం చేసిర్రా, రూల్కు విరుద్ధంగా చేసిర్రా, ఖచ్చితంగా మాత్రం దీని ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఇటువంటి అభ్యర్థులు మళ్ళీ ఈ లిస్టు మీద కోర్టుకు పోతే మాత్రం ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వ తీరుపై జిల్లా కలెక్టర్ గారు ఇప్పటికైనా మీరు వీళ్ళకి న్యాయం చేసే పరిస్థితి చేయండి. ఖచ్చితంగా మీరు ఒకసారి మరొకసారి మీకు తెలియకుండా జరగవచ్చు అది లిస్టు, మళ్ళొకసారి రీ ఎంక్వైరీ రీవెరిఫికేషన్ చేసి ఖచ్చితంగా అర్హులకు మాత్రం ఖచ్చితంగా ఈ ఉద్యోగాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.